లక్షలాది మందికి మన తెలుగు మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hyderabad Sunnam Cheruvu చుట్టూ భారీ ఎత్తున దందా నడుస్తోంది. ఎక్కడ పడితే అక్కడ బోర్లు వేసి ఆ నీళ్లను పరిసర ప్రాంతాలకు సరఫరా చేస్తున్నారు. బోరబండ, మాదాపూర్, గోపనపల్లి ఇలా అనేక చోట్లకి ఈ నీటిని సరఫరా చేస్తున్నారు. మాదాపూర్లోని అనేక కార్పొరేట్ హాస్టల్స్కు ఈ నీరు సరఫరా అవుతోంది. ప్రతిరోజు రాత్రిపూట నీటి దందా కొనసాగుతోంది. పెద్ద పెద్ద ట్యాంకర్ల ద్వారా నీటిని తరలిస్తున్నారు. Sunnam Cheruvu పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన నీటి కాలుష్యం ఉంది. ఈ నీటిలో సీసం, కాడ్మియం వంటి లోహాలు మోతాదుకు మించి ఉన్నట్టు గుర్తించారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు. ఇప్పటికే సున్నం చెరువులోని నీటిని తొలగించి పూడిక పనులు చేస్తున్నారు అధికారులు. సున్నం చెరువు చుట్టూ భారీ ఎత్తున జరుగుతున్న దందాకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాధిక లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Radhika, over to you.
Bhogi, Sunnam Cheruvu పేరుకు మాత్రమే చెరువుగా చెప్పుకోవచ్చు. ఇటు చుట్టుపక్కల మొత్తం అంతా కూడా నీటి దందా కొనసాగుతుంది. ఇక్కడ ప్రతి చోట కూడా ఎక్కడ పడితే అక్కడ బోర్లు, యథేచ్ఛగా బోర్లు వేసి నీటి సరఫరా చేస్తున్నారు. మనం ఒక్కసారి సున్నం చెరువు వైపు చూస్తే కంప్లీట్గా హైడ్రా అధికారులు, ఇటు జిహెచ్ఎంసీ వాటర్ బోర్డుకి సంబంధించిన అధికారులంతా కూడా ఈ సున్నం చెరువులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు తీసేసి దాన్ని పూడిక పనులైతే చేస్తున్నారు. కానీ దీని చుట్టూ అనేక వందల సంఖ్యలో బోర్లు ఏర్పాటు చేసుకొని నగరంలో అనేక చోట్లకి వాటర్ సరఫరా అనేది చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మనం ఒకసారి విజువల్లో చూద్దాము. ఇటు చుట్టుపక్కల దాదాపుగా కొన్ని వందల నీటి ట్యాంకర్లు, వాటర్ ట్యాంకర్లు ఇక్కడ మనకి రోడ్ల పైన కనిపిస్తున్నాయి. పెద్ద పెద్ద ట్యాంకర్లు, నార్మల్గా ఒక అపార్ట్మెంట్కి 10,000 లీటర్ల ట్యాంకర్ ఏదైతే వస్తుందో దానికి 7-8 రెట్ల ఎక్కువగా వాటర్ని స్టోరేజ్ చేసే, వేలాది లీటర్ల స్టోరేజ్ చేసే పెద్ద పెద్ద ట్యాంకర్లన్నీ కూడా ఇక్కడ మనకి విజువల్లో కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ వాటర్ ఎలా తెస్తున్నారు అనేది మాత్రం చాలా పెద్ద ప్రశ్నార్థకంగానే కనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఇక్కడ సున్నం చెరువు చుట్టుపక్కల మొత్తం అంతా కూడా ఎక్కడికక్కడ మోటార్లు వేసిన పరిస్థితి. నార్మల్గా ఒక బోరు వేసిన తర్వాత ఆ బోరు చుట్టుపక్కల మనం ఒకసారి ఈ మట్టి అదంతా చూస్తే కూడా వైట్ కలర్లో, తెలుపు రంగులో ఉన్న మట్టి అంతా కూడా బయటికి తేలి ఉంటుంది. ఇక్కడ సున్నం చెరువు చుట్టుపక్కల ఎక్కడ చూసినా అదే మట్టి కనిపిస్తున్న పరిస్థితి. మనం ఒకసారి విజువల్లో కెమెరామెన్ చూపిస్తున్నారు చాలా క్లియర్గా. ఈ పైప్ లైన్ ఎక్కడి నుంచి ఉందో తెలియదు, కానీ ఇక్కడికి ఈ పెద్ద పైప్ లైన్ వాటర్ ట్యాంకర్లకు నీటి సరఫరా చేస్తుంది. ఒక్కసారి ముందుకెళ్లే ప్రయత్నం చేద్దాము. మనకి ఈ పైప్ లైన్లు ఎక్కడ పడితే అక్కడ యథేచ్ఛగా కనిపిస్తున్నాయి. దీనికి మూలం ఎక్కడుంది అని ఒకసారి NTV బృందం ఇవాళ ఉదయం నుంచి కూడా ఇక్కడ ఉండి సెర్చ్ చేస్తే మనకి ఇటు బోర్లు అనేవి లోపల ఇళ్ళ మధ్యలో బోర్లు వేసి వాటికి కంప్లీట్గా చుట్టూ అంతా కూడా ఒక రూమ్ లాగా కట్టేసి దానికి తాళాలు వేసి వాళ్ళు యథేచ్ఛగా ఇటు దందా చేస్తున్న పరిస్థితి. ఇళ్ళ మధ్యలో అంటే ఇది సున్నం చెరువుకి ఎడ్జ్లో ఉన్న సైడు ఇటువైపు చూస్తే మొత్తం అంతా కూడా మనకి విల్లాస్ ఉన్నాయి, అపార్ట్మెంట్స్ ఉన్నాయి. వీటి మధ్యలో హై లైన్ ఇక్కడ మనకి ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి. ఈ లైన్ ఎందుకు అని చూస్తే ఆ కరెంట్ తీగల దీని నుంచి మనం వెళ్తూ ఉంటే మనకు ఒక్కొక్క ఇళ్లలో దాదాపుగా 2-3 బోర్లు ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒకసారి మనం ఇక్కడ ఇసుక చూస్తే కూడా అర్థమవుతుంది. బోర్ వేసిన తర్వాత వచ్చే ఇసుక నమూనాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఒకసారి లోపలికి వెళ్దాము. ఈ కనెక్షన్స్ చూస్తే మనకు తీగలు, కరెంటు తీగల కనెక్షన్ చూస్తూ ఉదయం నుంచి ఇక్కడ NTV బృందం ఇక్కడ ఉండి చూస్తున్నాము. మనం ఒకసారి పైప్ లైన్స్, వాటర్ సంబంధించిన ట్యాంకులు అవన్నీ చూస్తే కూడా అర్థమవుతుంది. హై లైన్ కనెక్షన్స్ అన్నీ కూడా కరెంటు తీగలు. మనం ఒకసారి ట్యాంకర్ చూద్దాం. ఇక్కడ ఈ పైప్ లైన్ ఇక్కడ బోరు, ఇళ్లలో లోపల బోరు వేసి ఆ బోర్ల ద్వారా బయటికి ఎవ్వరికి కనిపించకుండా కేవలం తడకల ద్వారా మనకి ఇక్కడ ఏర్పాటు చేసి ఆ బోర్ల నుంచి వాటర్ని బయటకు తీసుకొచ్చి వాటర్ని సప్లై చేస్తున్న పరిస్థితి. ఇది చాలా పెద్ద దందాగా కనిపిస్తుంది. దీని వెనక ఎవరి చేతులు ఉన్నాయనేది మాత్రం అర్థం కావట్లేదు. కానీ పెద్ద దందా అయితే ఇక్కడ కొనసాగుతుంది. ఇళ్లలో లోపల కూడా పెద్ద పెద్ద కరెంట్ కనెక్షన్స్, పెద్ద పెద్ద మీటర్లు మనకి ఇక్కడ కనెక్షన్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఈ కనెక్షన్స్ నుంచి ఇక్కడ బోర్లు ఉన్న రూమ్ ఏదైతే ఉందో ఆ రూమ్ని కంప్లీట్గా తాళాలు వేసి మనకి ఇక్కడ రన్ చేస్తున్న పరిస్థితి. సో ఓవరాల్గా సున్నం చెరువు చుట్టూ అంతా కూడా నీటి దందా యథేచ్ఛగా కొన్ని వేల లీటర్లు ఇక్కడ నుంచి రోజు సరఫరా చేస్తున్నారు. ఈ నీటిలో పూర్తిగా కలుషితమై ఉన్న ఈ నీటిని ఇక్కడున్న అనేక కార్పొరేట్ హాస్టల్స్కి ఈ నీటిని సరఫరా చేస్తున్నారు. అట్లాగే ఇళ్ళకి కూడా, అపార్ట్మెంట్లకు కూడా ఈ నీటిని సరఫరా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనివల్ల చాలా ప్రమాదకరమైన జబ్బులు కూడా రాబోతున్నట్టుగా చెప్తున్నారు. పీసీబీ ఇప్పటికే ప్రకటించినట్టుగా సీసం కావచ్చు, కార్డియం కావచ్చు ఎక్కువ మోతాదులో ఉండటం వల్ల అనేక రోగాల బారిన పడి ఇటు క్యాన్సర్కి దారితీయచ్చు, లేకపోతే ఆస్తమా లాంటి ఇష్యూస్, లంగ్స్ ఇష్యూస్, అనేక రోగాలకు ఈ నీటి కాలుష్యం అనేది దారితీసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చాలా పెద్ద దందాలో ఈ సున్నం చెరువు చుట్టూ అంతా కూడా రాజకీయం జరుగుతున్నట్టుగా అర్థమవుతుంది. భోగి.